హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో ఈ వీడియోలో ఏంటంటే ప్రస్తుతం జరుగుతున్న గోచారంలో కొన్ని గ్రహాల కాంబినేషన్ అనేది అన్ని రాశుల వారికి కొంచెం ఇబ్బందికరంగా ఉందన్నమాట. సో ఆ ఇబ్బంది ఏంటి, దాన్ని ఎలా కొంతవరకు తప్పించుకోవచ్చు అనేది ఈ వీడియో అనమాట. సో ముందుగా మన గ్రహస్థితి చూసినట్టయితే పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో రాహువు, కేతువు, శని, గురువు, ఈ గ్రహాలన్నీ కూడా కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉండటం వల్ల కొన్ని అనర్థాలు, ప్రమాదాలు దేశంలో కానీ ప్రపంచంలో కానీ జరుగుతున్నాయి. సో ముందుగా మనం కుజుడిని చూసుకున్నట్టయితే కుజుడు సింహంలో ఉన్నాడు. అంటే ప్రభుత్వానికి సంబంధించిన రాశి ఏదైతే ఉందో సింహము, అంటే మనకి రవి కారకత్వాలు చెప్తారు. రవి ప్రభుత్వానికి, ప్రభుత్వాన్ని పాలించే నాయకులకి కారకత్వం, సహజ పంచమ స్థానం. సో ఈ సహజ పంచమ స్థానంలో కుజుడు కుజస్తంభన తర్వాత ఒక 6 నెలల నవంబర్ నుంచి కుజుడు స్తంభించి కొన్ని రోజుల క్రితం మనకి సింహంలో రావటం జరిగింది. ఈ సింహంలో ఉన్న కుజుడికి ఆల్రెడీ మొన్న మే ఎండింగ్లో కన్య నుంచి సింహంలోకి వచ్చిన కేతువు తోడయ్యాడు. సో కుజుడు కేతువు దాదాపు ఇద్దరు కుజుళ్ళు అని చెప్పొచ్చు. సో కుజవత్ కేతువు అన్నారు కాబట్టి ఇక్కడ కుజుడు సింహంలో ఉండటం వల్ల ఏమవుతుందంటే కుజుడు భూమికి కారకుడు, రక్తానికి కారకుడు, అగ్నికి కారకుడు. అలాంటి అయిన కుజుడికి ఇంకొక కేతువు తోడయ్యి ఈ కుజుడు సప్తమ దృష్టి వెళ్ళి మనకి కుంభంలో ఉన్న రాహు మీద పడుతుంది, అంటే వాయుతత్వ గ్రహం మీద. అలాగే ఎనిమిదో దృష్టి వచ్చి షష్టాష్టకమయ్యి మీనంలో ఉన్న శని మీద కూడా ఈ కుజుడు దృష్టి పడుతుంది. అంటే మనకి వాయు రూపంలో కానీ, భూమి రూపంలో కానీ, సముద్రంలో కానీ అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. సో దానికి తగ్గట్టుగానే ఒక సింగపూర్ షిప్ సముద్రం మధ్యలో ఇరుక్కుపోయి ప్రమాదానికి గురైతే మన ఇండియన్స్ వెళ్ళి కాపాడటం జరిగింది. అలాగే నేను అహ్మదాబాద్లో ఫ్లైట్ యాక్సిడెంట్. సో భూమి, వాయువు అంటే హైదరాబాద్లో కూడా మొన్న ఒక అపార్ట్మెంట్లో ఒక 10 మంది దాకా చనిపోవడం జరిగింది. సో ఈ కుజుడు సింహం నుంచి ఒక వాయుతత్వ రాశిని, ఒక అగ్నితత్వ రాశిని, జలతత్వ రాశిని మూడిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు కాబట్టి భూమి మీద, వాయువు మీద, అంటే రాహు ఏరోప్లేన్ కూడా కారకుడు సో వాయుతత్వానికి. సో సముద్రం మీద కూడా అగ్ని ప్రమాదాలు అనేది జరుగుతున్నాయి. సో ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నప్పుడు మనకి ఏదన్నా కాపాడాలి అనుకునే గ్రహం ఏదైనా ఉందంటే గురువు బలంగా ఉండాలి. మనం చెప్తా ఉంటాం కదా, గురుబలం బాగుంటే ఇలాంటి ప్రమాదాలు తప్పించుకోవచ్చని. కానీ గురువు మిథునంలో ఉండి రవికి అస్తంగత్వం అయిపోయాడు. అంటే వచ్చే నెల వరకు కూడా దాదాపు గురువు అస్తంగత్వంలో ఉంటాడు. మిథునం బుధుడింట్లో గురువుకి ఒక రకంగా ఇబ్బందికరమైన పరిస్థితే. ఎందుకంటే గురువు బుధుడిని మిత్రుడిగా చూస్తాడు కానీ కొన్ని పుస్తకాలు రాసినట్టు కానీ, సో బుధుడు గురువుని మిత్రుడిగా చూడ్డు. సో గురువుకి అక్కడ ఇబ్బంది పరిస్థితి, ప్లస్ గురువు బలం కూడా లేదు. సో దానికి తోడు ఏమైందంటే ఇప్పుడు గురువు ఆరుద్ర నక్షత్రంలోకి వస్తున్నాడు, రాహు నక్షత్రంలోకి. మళ్ళీ రాహు అంటే కుంభంలో ఉన్న రాహు మనకి ఎక్కడికి వెళ్తున్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు అంటే గురువు నక్షత్రం మీద ఉన్నాడు. అంటే గురువుకి రాహుకి నక్షత్ర పరివర్తన జరిగింది. అంటే గురువు ఫలితాలు ఏమో రాహు ఇవ్వాలి, రాహు ఫలితాలు గురువు ఇవ్వాలి. ఈయనేమో అస్తంగత్వం చెందిపోయాడు కాబట్టి గురువు నుంచి కూడా మనకి శుభ ఫలితాలు అనేవి రావట్లేదు అనమాట. సో దీనికి మనకి ఎన్ని రాసులు ఇంపాక్ట్ అవుతున్నాయంటే ఈ కాంబినేషన్ వల్ల గురువు రాసులు సింహం ఇంపాక్ట్ అవుతుంది, కుంభం ఇంపాక్ట్ అవుతుంది, మీనం ఇంపాక్ట్ అవుతుంది, మిథునం ఇంపాక్ట్ అవుతుంది. సో దాదాపు ఈ దృష్టిలో పడిన ఈ గ్రహాలు దృష్టి పడిన స్థానాలు కూడా ఇంపాక్ట్ పడుతున్నాయి. సో నేను చెప్పేది ఏంటంటే అన్ని రాసుల వాళ్ళకి ఈ ఇంపాక్ట్ అనేది కనిపిస్తుంది కాబట్టి సో అందరూ కూడా మీరు ప్రయాణం చేసినప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అంటే శని రాత్రి బలంగా ఉంటాడు కాబట్టి మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు నైట్ ట్రావెల్స్ అవాయిడ్ చేసి మార్నింగ్ ట్రావెల్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మీరు ట్రావెల్ చేసే ఏజెన్సీస్ అంటే మీరు బస్సులో కానీ కార్లో వెళ్తుంటే వాళ్ళకి రేటింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏమన్నా ఇదవుతుందా అని. ప్లస్ భూమి మీద కూడా కెలామిటీస్ వచ్చే ఛాన్స్ ఉంది. అంటే తుఫాన్లు కానీ వరదలు కానీ, ఎలాగో ఇది రైనీ సీజనే. సో ఈ తుఫాన్లు వరదలు రావటం కానీ ఆకస్మికంగా భూకంపాలు రావటం కానీ జరగచ్చు. సో మీరు ఏదన్నా కొత్త ప్లేస్కి వెళ్తుంటే ఆ ప్లేస్ గురించి తెలుసుకోండి. అంటే ఆ ప్లేస్లో వెదర్ ఎలా ఉంది, ఇప్పుడు ఏమన్నా అక్కడ కెలామిటీస్ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందా, వరదలకి గురయ్యే ఛాన్స్లా. ప్లస్ శని మీనంలో అంటే న్యాచురల్ కాలపురుష కుండల్లో అది కొత్త ప్లేస్, ఫారెన్ ప్లేస్, ఫారెన్ ల్యాండ్లో రిస్ట్రిక్షన్ చూసాం. ఎప్పుడైతే శని మీనంలోకి ఎంటర్ అవుతాడు అనగానే అన్ని దేశాలు రిస్ట్రిక్షన్ స్టార్ట్ చేసింది. ముందు అమెరికాలో ట్రంప్, సో మా దేశంలో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోండి అని అంటే, మిగతా దేశాలు కూడా మా దేశంలో ఉండాలంటే మీరు ఈ రూల్స్ ఫాలో అవ్వాలి, లేదా మీరు ఇంత అమౌంట్ కడితేనే రావాలి అంటే రిస్ట్రిక్షన్ అనేది అక్కడ స్టార్ట్ అయిందనమాట. సో ప్రమాదాలు పెహల్గామ్ కానీ ఇది కానీ చూసిందంటే మనం ఉన్న కొత్త ప్లేస్లోనే జరిగినాయి. అంటే శని ఎక్కడుంటే అక్కడ రూల్స్ రిస్ట్రిక్షన్స్ చూడమని ఉంటాడు. అలాగే మీకు ఎక్కడన్నా సరే పెద్ద జనము, లార్జ్ గ్యాదరింగ్ అనేది శనికి అంత కంఫర్టబుల్ కాదనమాట. సో లార్జ్ గ్యాదరింగ్ ప్లేసెస్ లేదా పెద్ద పెద్ద ఉత్సవాలు కానీ వీటికి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయనేది తెలుసుకుని వెళ్ళడం అనేది మంచిది. ప్లస్ ఈ కుజుడు దృష్టి సప్తమ అష్టమ దృష్టిలు శని మీద రాహు మీద పడుతున్నాయి కాబట్టి ఇంకా ప్రమాదాలు ఎక్కువే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీరు ప్రయాణాలు కొంతవరకు ఆపుకోవటం మంచిది. మీకు మీ జాతకంలో సింహం కానీ, కుంభం కానీ, మీనం కానీ ఇవి మీకు ఏ స్థానాలు అయినాయి అంటే ఒక్కొక్కరికి ఒక లగ్నాన్ని బట్టి రాశిని బట్టి ఏ స్థానాలు అవుతాయో ఆ స్థానాల నుంచి వచ్చే ఫలితాలు చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషికి అనుకుందాము, సింహం 10వ స్థానం అయిందనుకోండి. సో ఆ 10వ స్థానంలో అగ్రెసివ్ ప్లానెట్ కుజుడు ఉన్నాడు, డిటాచ్మెంట్ ప్లానెట్ కేతు ఉన్నాడు. అంటే మీ వర్క్ ప్లేస్లో ఎలా ఉంది, మీకు కంఫర్టబుల్గా ఉందా, మీకు ఏమన్నా బాసెస్ నుంచి ప్రెషర్ వస్తుందా, ఆ ప్రెషర్ తీసుకొని వైరాగ్యంతో మీరు రిజైన్ చేసేయాలన్నట్టు వెళ్తున్నారా? సో ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ రిజైన్ చేయొద్దు, ఇప్పుడు జాబ్ పరిస్థితులు కూడా బాగాలేదు కాబట్టి. సో అలాంటి పరిస్థితులు మీకు ఏమైనా వస్తున్నాయా అనేది మీరు చెక్ చేసుకోండి. అంటే ఈ ఎనర్జీస్ మీకు ఎలా వర్క్ అవుతున్నాయో చూసుకోండి. నేను ఇక్కడ ఈ దశలు చూసుకోండి, ఆ దశలు లేదంటే, ఎందుకంటే ప్రతి గ్రహము దశ, అంతర్దశ, ప్రచంద, సూక్ష్మ ఎక్కడో కనెక్ట్ అవుతుంది. సో మీ కేతు మహర్దశ ఉన్నోళ్ళు, రాహు మహర్దశ ఉన్నోళ్ళే, లేదా శని మహర్దశ ఉన్నోళ్ళే ఈ జాగ్రత్తలు తీసుకోండి అనేది నేను సజెస్ట్ చేయట్లేదు. ఎందుకంటే 9 గ్రహాలు ఎక్కడో చోట కనెక్షన్ అనేది మనకి రావటం జరుగుతుంది. సో కాబట్టి ఈ నెక్స్ట్ 2 months అంటే గురువు రాహు నక్షత్ర పరివర్తన కంప్లీట్ అయ్యే వరకు కూడా, ప్లస్ ఈ కుజకేతువులు కంజంక్షన్ సింహంలో ఉన్నంత వరకు కూడా ఎలాంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రయాణాల్లో కానీ మీ రిలేషన్షిప్స్లో కానీ అగ్రెసివ్గా వెళ్ళకండి. ఒకవేళ అగ్రెసివ్గా ఉంటే పెద్దల సలహాలు తీసుకోండి. గురుబలం లేదు కాబట్టి నేను అన్ని మతాల వాళ్ళకి అందరికీ చెప్పేది ఏంటంటే ఈ 2 నెలలు కూడా మీ ఇష్టదేవత ప్రార్థన అనేది చేయండి. మీకు ఏవైతే మంచి ప్లేసెస్ ఉన్నాయో, అంటే మీకు ఇష్టమైన దేవుడు, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం ఉండొచ్చు, కొంతమంది శ్రీశైలం అంటే ఉండొచ్చు. సో ఈ టైంలో కుదిరితే మీ ఇష్ట దైవాన్ని దగ్గరికి దర్శనానికి వెళ్ళండి. ఎక్కువగా కాలినడకన వెళ్ళటానికి ప్రిఫర్ చేయండి. కొత్త ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు ఫారెన్ ల్యాండ్స్కి ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఆ ప్లేసెస్ సేఫ్టీ ఎంత ఉంది ఏంటి అని. సో ఇది నేను చెప్పాలనుకున్నది. సో జూన్, జూలై, ఆగస్ట్ వరకు కూడా గ్రహస్థితులు అంతగా బాగాలేదని చెప్పాలి అందరికీ. సో అందరికీ జరుగుతుందంటే చెప్పలేము, ఎందుకంటే అందరి ఇండివిజువల్ చార్ట్స్లో దశాబలం ఎలా ఉంది, మిగతా గ్రహాల దృష్టి ఎలా ఉన్నాయని చూసుకోవాలి. కానీ ఓవరాల్గా అయితే నేను నిన్న ఇష్యూ జరిగిన తర్వాత, అహ్మద్ ఇష్యూ జరిగిన తర్వాత ఈ పంచాంగం అవి చూస్తున్నప్పుడు నాకు కనిపించినవి అనమాట. రాహు ఏమో వెళ్ళి గురువు నక్షత్రం మీద, గురువు రాహు నక్షత్రం మీద, ఈ కుజకేతువులు సింహంలో బలంగా ఉండటం, అది రవిస్థానం కుజుడికి కేతువు బలం. ఎందుకంటే శనివర్గం గురువర్గం నమ్మే వాళ్ళకి కేతువు కుజుడు రవి బలమైన గ్రహాలు అన్నమాట. ఇద్దరు కూడా గురువర్గంలోకి వస్తారు కాబట్టి వాళ్ళకి బలం చాలా ఎక్కువగా ఉంది. సో అందుకనే ఇది 1 మంత్ ముందు చూసే మేము సుధాకర్ సార్ ఏం చేసామంటే రాహుకేతు పూజ హోమం అనేది చేయించాం అనమాట, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ కలుపుకుని. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ సో మీకు ఇంతకుముందు చెప్పిన స్థానాలు కానీ రాసులు కానీ ఏమవుతున్నాయో చూసుకుని అక్కడ ఎనర్జీ ఎలా ఉందో అబ్జర్వ్ చేసుకుని చేయండి. సో ఇది ఇండివిజువల్గా నా ఫస్ట్ వీడియో. సో దీంట్లో ఏమైనా నేను తప్పు మాట్లాడినా తప్పులు ఏమైనా దొరికినా కూడా పెద్దలు ఎవరైనా ఉంటే క్షమించండి. సో నేనేమన్నా తప్పు చేసినట్లయితే తప్పుగా చెప్పినట్టు మీకు అనిపిస్తే ఆ విషయం కామెంట్ చేయండి, అది నెక్స్ట్ నేను కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఇది నేను చెప్పాలనుకున్న వీడియో. సో అందరూ సేఫ్గా ఉండండి. జ్యోతిష్యాన్ని నమ్మేవాళ్ళు కానీ హిందూ ధర్మం నమ్మేవాళ్ళు కానీ సో నేను చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకుని దానికి తగ్గట్టుగా మీ మీ జీవితాన్ని ప్లాన్ చేసుకుంటాను అనుకుంటున్నాను. అందరికీ నమస్తే, thank you.